నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, నిమిషాంబికాదేవి గురించి ఆ వింటూ ఉన్నాము.
హ్మ్.
చాలా చాలా మహిమాన్వితమైనటువంటి అమ్మవారి స్వరూపము. అసలు నిమిషంలోనే కోరిక తీరుతుంది అని అంటే ఆశ్చర్యం అనిపించింది.
హుహు.
నిజమా? అసలు ఏంటి ఒకసారి చెప్పండి అక్క.
ఆ! నిజం. <chuckles>
ఎవరి అమ్మవారి, ఎక్కడుంది గుడి, ఎట్లా దర్శించుకోవాలి, ఎలా అమ్మవారి దండం పెట్టుకోవాలి, ఇవన్నీ ఒక్కసారి చెప్పండి అక్క.
తప్పకుండా చెప్తాను. మనకి బోడుప్పల్లో ఉంది. హైదరాబాద్ ఉప్పల్ అవతల బోడుప్పల్ అని ఉంటుంది. అక్కడ ఈ గుడి ఉందన్నమాట. అయితే మీరు చూసుకుంటే గనక నిమిషాంబాదేవి, నిమిషాంబికాదేవి అని చెప్పి మన భారతదేశంలో చాలా దేవాలయాలు ఉన్నాయన్నమాట. అయితే ఈ నిమిషాంబికాదేవి అమ్మవారు పార్వతీదేవి స్వరూపంగానే మనం చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఎప్పుడైనా కూడా అమ్మ చాలా దయగలది. ఆహ్, ఆహ్, అంటే పిల్లల మీద తొందరగా మమకారం అనేది, తొందరగా ప్రేమ అనేది తొందరగా చూపిస్తుంది అమ్మవారు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అందులో మీరు పార్వతీదేవికి సంబంధించినవి ఏమైనా చూస్తే గనక మనం ఏ దేవి దేవతల గురించి చెప్పుకున్నా లక్ష్మీ అమ్మవారు తొందరగా ప్రసన్నం అవుతారు. అలాగే దుర్గా అమ్మవారు వెళ్ళి దండం పెట్టుకుంటే అలా కొంగు నింపేస్తుంది అమ్మవారు అని చెప్పి మనం చెప్పుకుంటూ ఉంటాం కదా.
అవునక్క.
అలా మనం చూసుకుంటే గనక నిమిషాంబికాదేవి కూడా అమ్మవారి పార్వతీదేవి స్వరూపమే అన్నమాట. అయితే ఇక్కడ దండం పెట్టుకుంటే మరి నిమిషంలో తీరిపోతుందా అని అంటే ఇరవై ఒక్క నిమిషాల్లో కోరిక తీరిపోతుంది అని ఖచ్చితంగా చెప్తారు.
అక్కడ స్థానికులు చెప్తున్నారు, అక్కడ స్థల పురాణం కూడా.
స్థానికులు చెప్తారు. స్థల పురాణం కూడా చెప్తుంది. అయితే స్థల పురాణం చూస్తే చాలా ప్రాశస్త్యం అనిపిస్తుంది. ఆ మహారాజులు అక్కడ ఎవరైతే ఆ రాజ్యాన్ని పురాతనమైంది రాజ్యాన్ని ఎవరైతే ఆ గెలుచుకున్నారో ఆ రాజ్యం సుభిక్షంగా ఉండాలి అని చెప్పి అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది.
పురాతనమైందా?
ఆ అమ్మవారు రెండు వేల ఆరు సంవత్సరంలో ఆవిడకి గుడి కట్టడం అనేది జరిగింది అనమాట. అయితే ఆవిడకి ప్రాశస్త్యం రావడము, ఆవిడ ఇంత వైభవం అనేది చూడడం రెండు వేల ఆరు సంవత్సరం నుంచి మనం చూస్తున్నాం. అమ్మవారు చాలా వైభవపేతంగా అమ్మవారిని అలంకరిస్తారు. అలాగే అమ్మవారి చీర కూడా ఇరవై వేలు ముప్పై వేలు అయితే అలాంటి చీరలే కడతారట, అంత ఖరీదైన చీరలే కడతారట.
విజయవాడ కనకదుర్గమ్మ వారికి ఎలాగో అలా.
అలా అలా మళ్ళీ ఆ అమ్మవారుట ఏదైనా ఒకటి కావాలి అనుకుంటే గనక భక్తులకి చెప్తారట, నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి అని చెప్పి చెప్పడము, కలలో రూపంలో చెప్పడం, లేకపోతే వాళ్ళకే స్ఫురణకి రావడం.
పాపం. ఎలా కళల రూపంలోనా?
అంత ఆ ఖరీదైన చీరలు కడుతున్నా కూడా ఒకళ్ళు చెప్పడం నాకేంటంటే కాటన్ చీర నాకు ఇయ్యమని చెప్పి అమ్మవారు చెప్పింది నా మనసుకు అనిపించి వాళ్ళు కొనుక్కున్న కాటన్ శారీస్లో ఒకటి తీసుకొని వెళ్ళి అమ్మవారికి ఇవ్వడం, అది ఆ పూజారి యాక్సెప్ట్ చేసి తీసుకోవడం, అమ్మ ఎప్పుడు కట్టమంటారో తెలియదు నేను కడతానని చెప్పి ఆయన కట్టడం అనేది జరిగింది.
కట్టారా? జనరల్ గా అయితే ఒళ్ళో పెట్టేస్తారు, కాళ్ళ దగ్గర పెట్టేస్తారు, లేకపోతే ఇలా కప్పేస్తారు కదా.
ఆ ఒళ్ళో పెట్టేస్తారు, ఆ కప్తారు, ఆ కట్టారు.
అలాంటిది కట్టారా?
ఇట్లా అమ్మవారు చాలా వైభవంగా ఉంటారు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఆ మనం చూస్తే గనక అక్కడ ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయాలి.
ఆ కోరిక తీరిన తర్వాత నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి అని చెప్పి చెప్తారు. చాలా మంది ఇరవై ఒక్క ప్రదక్షిణం చేసి ఇంటికి వెళ్తూ ఉంటేనే ఫోన్ కాల్స్ వచ్చి పనులు అయ్యాయి అని చెప్పిన వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారట.
బాబోయ్.
<laughs> అంత తొందరగా పని అవ్వడం అని అంటే అది కేవలం అమ్మవారి దయవల్లే.
అంతే అంతే.
అయితే ఆ మహారాజులు నిర్మించుకున్న గుడి కాబట్టి వాళ్ళు అక్కడున్న ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలి అని చెప్పి వాళ్ళు అక్కడ పెట్టడం, అలాగే అమ్మవారు అందరికీ అందుబాటులో ఉండేలాగా వాళ్ళు చేయడం. అది రెండు వేల ఆరో సంవత్సరం నుంచి అత్యంత వైభవంగా ప్రతి గుడికి ఒక్కొక్క టైం అనేది ఉంటుంది. ఆ టైం మళ్ళీ రిపీట్ అయినప్పుడు తప్పకుండా అలాంటి వైభవాన్ని చవిచూస్తుంది గుడి అని మనం చెప్పుకోవచ్చు. అలా రెండు వేల ఆరు సంవత్సరంలో అందరూ కలిసి పునర్నిర్మాణం చేయడం, గుడి కట్టడం అమ్మవారికి. అమ్మవారు చాలా ముద్దుగా ఉంటారు అసలు, తప్పకుండా దర్శించుకోవాలన్నమాట.
రైట్ అక్క.
అయితే ఇలా నిమిషాంబిక అమ్మవారి గుళ్ళు మాత్రం మనం చూసుకుంటే కనుక మనకి ఆంధ్రాలో కూడా ఉన్నాయి, అలాగే మీరు కర్ణాటక సైడ్ కూడా ఉన్నాయి. అయితే అమ్మవారే అలా ఆ ఎప్పుడైతే కోరిక తీర్చాలి నేను ఈ వీళ్ళవి ఆ ఎవరైతే ఆర్తులు దీనార్తులు వస్తారో వాళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లో నా కోరిక సఫలం చేయాలి అని చెప్పి అమ్మవారే ఆ నిమిషాంబ రూపంలో, నిమిషాంబిక రూపంలో ఇంకొక ఆ ఆవిడ అవతారంగా మనం చెప్పొచ్చు అనమాట. అలా వచ్చారు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు పద్మిని.
అద్భుతం అక్క. అసలు అమ్మవారి దర్శనం చేత మాత్రమే ప్రదక్షిణలు చేయటం చేయటంతోటే అమ్మవారి కోరికను తీర్చేస్తున్నారు అని అంటే నిజంగా చాలా వండర్ గా అనిపిస్తుంది నిజంగా.
నాకు నీకు నేను వెళ్ళలేదు, నేను వెళ్తాను.
మీరు వెళ్ళారా?
నేను మాత్రం దేవీ నవరాత్రుల్లో అమ్మవారి ప్రాశస్త్యం గురించి తెలుసుకునే అవకాశం నాకు దొరికింది. అక్కడే ఉండి అమ్మవారికి దండం పెట్టుకున్నాను. నాకు వన్ డేలో పని అయింది.
అబ్బా,
ఒక పని అనుకున్నాను. అమ్మ
దూరం నుంచి కూడా అయితే బాధపడాల్సిన అవసరం లేదు.
అమ్మకి ఎందుకు అంటే ఇంకా నేనే మొక్కు తీర్చుకోవాలి అమ్మకి. అప్పుడు నాకు ఇరవై ఒక్క ప్రదక్షిణాలు నూట ఎనిమిది అని నాకు తెలీదు. రెండు చేతులు అయితే దండం పెట్టాను. అమ్మా ఈ పని ఎలా అయినా సరే నీకు తెలుసు కదా అది ఎంత ఇంపార్టెంటో, నాకు ఈ విషయం ఇప్పుడు తెలిసింది అని అంటే అమ్మవారి పూజ చేసుకుంటూ ఉన్నప్పుడు నాకు తెలిసింది అని నీ గురించి తెలిపావు అని అంటే దండం పెట్టుకోమని చెప్తున్నావు అనే నాకు అనిపిస్తోంది. కాబట్టి నేను దండం పెట్టుకుంటున్నాను, నాకు పని అయ్యేటట్టుగా చూడమ్మా ఎటువంటి పరిస్థితుల్లో అని నేను అనుకోవడము, వెంటనే అమ్మవారు నెక్స్ట్ డేనే ఆ కోరిక తీర్చడం అనేది జరిగింది అనమాట.
అబ్బా అబ్బా అబ్బా.
<laughs> అవును.
అయితే మీకు కూడా జరిగింది. అయితే దూరంగా ఉన్నాము, అరే హైదరాబాద్ లో లేము అని మీరు భయ బాధపడాల్సిన అవసరం అస్సలు లేదు.
అవును,
చక్కగా రావచ్చు. ఒకవేళ హైదరాబాద్ వచ్చినప్పుడు దర్శనం చేసుకోవచ్చు, మీ మొక్కుని తీర్చుకోవచ్చు.
చేసుకోవచ్చు, తీర్చుకోండి.
ఏమని దండం పెట్టుకున్నారు? ఓన్లీ ప్రదక్షిణలనా, దర్శనమనా, ఎలా?
దర్శనం చేసుకుంటాను దండం పెట్టుకున్నా. అమ్మ ఇక్కడ ఉన్నాను ఇప్పుడు, మళ్ళీ ఎందుకంటే మనం అక్కడి నుంచి బోడుప్పల్ దూరమే, అక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ నేను రిటర్న్ రావడానికి తొమ్మిది రోజులు కూడా చాలా బిజీగా కూడా ఉంటుంది, గుడి కూడా బిజీగా ఉంటుంది కదా.
సరిపోదు సమయం,
అలా ఒక రోజు ప్రత్యేకంగా రావడం అనేది తప్పకుండా చేస్తాను. ఈ పని మాత్రం అయ్యేటట్టుగా చూడు అని చెప్పి నేను దండం పెట్టుకున్నా. ఆ పని అయ్యింది.
బా బా బా.
<laughs> నాకు అనిపించింది మనం చేసిన పూజలు కూడా అమ్మవారు స్వీకరించారు.
చాలా బాగా జరిగాయి పద్మిని ఈసారి పూజలు అయితే. అసలు ఎక్కడ కూడా అలసట అనేది మాకు తొమ్మిది రోజుల తర్వాత తెలిసిందనమాట, అరే మేము అలసిపోయాము అని చెప్పి. ఆ తొమ్మిది రోజులు మాత్రం కంటిన్యూగా అసలు పన్నెండు గంటల్లో ఒక్క గంట మాత్రమే మా రెస్ట్ బ్రేక్.
బ్రేక్ <laughs> ఓకే, శ్రీనివాస్ విద్య కూడా జరుగుతోంది అక్క. మనం లైవ్ నైన్ డేస్ కంటిన్యూస్ గా ఇచ్చాము. ఇక శ్రీనివాస్ విద్య మొత్తం మంత్ అంతా జరుగుతుంది అని చెప్పాం కాబట్టి జరుగుతోందా?
జరుగుతుంది, బాగా జరుగుతుంది.
ఎలా జరుగుతోంది?